నమస్తే అండి. అంటే కొవ్వూరు వారాహి పీఠానికి సంబంధించి నేను గోవింద సేవ సత్యభామ గారితో చేసినటువంటి వీడియోకి అంటే రకరకాల కామెంట్లు అయితే వచ్చాయి. పాజిటివ్ ఉన్నాయి, నెగిటివ్ ఉన్నాయి. అర్థం అయినటువంటి వాళ్ళకి అర్థమైంది, అర్థం కానటువంటి వాళ్ళకి ఏమీ అర్థం కాని సందిగ్ధంలో కొంతమంది ఉన్నారు, వ్యతిరేకించిన వాళ్ళు ఉన్నారు. సో ఎవరి అభిప్రాయం వాళ్ళది, ఏది ఏమైనా సరే నాకు ఒక అభిప్రాయం ఉంది, దాన్ని కూడా మీతో పంచుకుని ఇందులో ఇంకొక వ్యక్తిని మీకు ఇంట్రడ్యూస్ చేస్తున్నాను. ఆవిడ ఎవరు అనేటటువంటి తెలుసుకోవడానికి ముందు ఒకసారి ఈ మాట వినండి. అదేంటంటే, ఆ మతంలో అలా ఉంది, ఈ మతంలో ఎలా ఉంది, వాళ్ళు వీళ్ళు అని చెప్పి మీరు దాన్ని ఏదో శుభ్రం చేసేద్దాం అని చెప్పి కంకణం కట్టుకున్నటువంటి కొంతమంది ఉన్నారు. సో వాళ్ళకు కూడా ఒక మాట చెప్తాను. నేనంటే బయట రోడ్లు, బయట ఊర్లు శుభ్రం చేసే ముందు మన కొంపలు శుభ్రం చేసుకోవాలి. ఫస్ట్ మన ఇంట్లో ఉన్న చెత్తను ఊడ్చేయాలి. నేను ప్రస్తుతానికి ఆ అవగాహన గురించే ఈ వీడియోలు అయితే చేస్తున్నాను. అంటే ఆవిడ చెప్పిన దాంట్లో వారాహి దేవత కాదా లేకపోతే ఇంకోటి అని చెప్పాలంటే నేను కూడా ముందు పూర్తిగా తెలుసుకోవాలి కాబట్టి ఆ వీడియోలో నేను వారాహి గురించి నేనేం మాట్లాడలే. ఆవిడ చెప్పినటువంటి అభిప్రాయాల్ని, ఆవిడ చెప్పిన కొన్ని నిజాల్ని మీ ముందే ఉంచే ప్రయత్నం అయితే నేను చేశాను. అంతేకాకుండా ఈ సదరు కాకినాడ కొవ్వూరులో ఉన్నటువంటి వారాహి పీఠం గురించి అవ్వచ్చు, రాజమండ్రి కొవ్వూరులో ఉన్నటువంటి పీఠం గురించి అవ్వచ్చు, మిగతా ఉన్నటువంటి ఆ యొక్క వారాహి దేవతకు సంబంధించినటువంటి కథలు, కబుర్లు సంథింగ్ ఏవో చెప్పేటటువంటి ఒక ఇన్స్టాగ్రామ్ అకౌంట్కి సంబంధించినటువంటి ఒక ఓనర్ ఒక ఆవిడ ఉన్నారు. సో ఆవిడ కూడా కొంత ఇక్కడ క్రౌడ్ రావడానికి నేనే కారణం కాబట్టి ఈ విషయాలు ప్రేక్షకులతోటి నేను కూడా నా లోపల ఉన్న మాటలు చెప్తానని చెప్పేసి ఆవిడతో రావడం జరిగింది. ఆవిడతో కూడా మాట్లాడిచ్చారు. ఆవిడ చెప్పిన విషయాలు కూడా వినండి. ఇంకో విషయం, ఎవడ పడితే ఆడొచ్చి ఓ నాలుగు గోడలు ఒక విగ్రహం పెడితే దానికి ఏం వచ్చేది, దానికి ఒక ప్రాణప్రతిష్ఠ ఉంటుంది. ఆ ప్రాణప్రతిష్ఠ చేయాల్సినటువంటి వాళ్ళు కూడా పీఠాధిపతులు లాంటి వాళ్ళు, పెద్ద పెద్ద వాళ్ళు చేయాలి. ఇటు అద్వైతం ప్రకారం చూసుకుంటే శంకరపీఠాలు 4 ఆమ్నాయ పీఠాలు ఉన్నాయి. పోనీ వైష్ణవం ప్రకారం చూసుకుంటే జీయర్లు ఉన్నారు. సో వీళ్ళల్లో ఎవరైనా వచ్చి అసలు అక్కడ ఉన్నటువంటి ఇది కరెక్ట్ అయిన పీఠం అని గుర్తించారు ఎవరైనా అంటే కొంచెం ఆలోచించి బుర్రపెట్టి చూడండి. ఎక్కడ పడితే అక్కడ ఏది పడితే దానికి మొక్కుతూ ఉండడం వల్లే హిందూ అనేటటువంటి వాడు నవ్వుల పాలు అవుతున్నాడు. అందుకే కన్వర్షన్స్ ఎక్కువగా జరుగుతున్నాయి. అంటే ఇలాంటి గందరగోళానికి గురి చేస్తున్నారు. ఏదైనా మాలాంటి వాళ్ళు ప్రశ్నిస్తే నీకు అది తెలుసా, నీకు ఇది తెలుసా అని మానవులు కూడా ఊహించే ప్రయత్నం అది చేస్తున్నారు. నేను ఏం సాధనలు చేశాను, ఏం చేశాను, ఏంటి అనేటటువంటిది ఓ రోజు డీటెయిల్డ్గా వీడియో చేస్తాను. ఎందుకంటే నేను 1 2 కాదు, నేను కూడా చాలా చేశాను. చేసినటువంటి ఆ అథారిటీతోటే నేను కూడా మాట్లాడుతున్నాను. వారాహి అమ్మవారికి కన్నదీపం పెట్టండి, పెరుగావిడ పెట్టండి, పట్టు చీరలు పెట్టండి, ఎవడు చెప్పాడు, ఏ శాస్త్రంలో ఉంది ఇదంతా? నాకైతే అర్థం కావట్లేదు. అసలు నిజంగా లలిత దేవి ఎవరైతే ఉన్నారో ఆవిడికి సైన్యాధ్యక్షురాలు అయితే మీరే చెప్తున్నారు. ఈవిడికి ఏమైనా కావాలంటే ఆవిడ అడుగుతుంది కదా, పట్టుచీర ఆవిడ ఇవ్వలేదా, కందదీపం పెరుగావిడ ఆవిడ ఇవ్వలేదా, నువ్వు ఇవ్వాలా, నువ్వు పెట్టాలా? ఇదేమీ కాదు. నిజంగా సాధన కోసం ముముక్షలో ఉండి జీవితాంతం ఎన్నో రకాలైనటువంటి కఠినమైనటువంటి హఠయోగ, రాజ్యయోగ సాధనలు చేసి ప్రాణాయామాలు చేసినటువంటి ఆడికే కనిపించే దిక్కు లేదు. అది కర్మ సంబంధమైనటువంటిది. ఇక్కడ మనం తింటే ఇక్కడ వెళ్ళాలి. ఈ గాలి మనం తీసుకుంటే వదిలి తీరాలి, వదిలితే మళ్ళీ తీసుకుని తీరాలి. మనం కూడా తిన్నది వదిలిన తర్వాత మళ్ళీ తినాలి. ఇదే భగవంతుడు అంటే. ఆ ప్రక్రియ ఏదైతే ఉందో దాన్ని సక్రమంగా నీకు తెలిసినా నీకు తెలియకపోయినా నీ గుండె 72 సార్లు కొట్టుకుంటుంది. నువ్వు ఊపిరి తీసుకుంటూ ఊపిరితిత్తులు కిడ్నీలు అన్నీ పనిచేస్తున్నాయి. ఈ పనిచేసేలా చేసేటటువంటి యంత్రాంగం వెనకాల ఉండే శక్తి ఏదైతే ఉందో అదే ఫస్ట్ భగవంతుడు నీలోనే ఉన్నాడు. మూర్ఖులారా ముందు తెలుసుకోండి. ఆ యొక్క శరీర సాధనాన్ని ఉపయోగించి ఈ యొక్క శక్తికి సంబంధించి నీలో ఉన్నటువంటి దాన్ని కనుక్కునే ప్రయత్నం చెయ్యమనే వేదాంతం చెప్పినా, ఉపనిషత్తులు చెప్పినా, అష్టాదశ మహాపురాణాలు చెప్పినా, ఏం చెప్పినా అంతే. కాకపోతే ఈ పురాణాలు అనేటటువంటివి ఏంటంటే మరీ డైరెక్ట్గా చెప్తే అర్థం కాదు కాబట్టి ఆ దేవత పేరు, ఈ దేవుడి పేరు చెప్పుకుంటూ కొన్ని విషయాల్ని ఇండైరెక్ట్గా చెప్పే ప్రయత్నం చేశారు. అది వదిలేసి కందదీపాల వెనకాల, ఆటల వెనకాల, ఏట్ల వెనకాల వెళ్తే ఇంకో ఇలాంటి వ్యాపారస్తులు తయారయ్యి మీ దగ్గర డబ్బులు దోచుకుంటారు. జాగ్రత్త భక్తులారా, ఈ యొక్క వీడియో ఏదైతే నేను పెడుతున్నానో దాన్ని కూడా చూడండి. ఎందుకంటే వీళ్ళు ఎవ్వరూ మేధావులు కాదు, వీళ్ళు ఎవరికి ఏమీ తెలీదు. వాళ్ళు అక్కడ ఇక్కడ విన్నటువంటివి ఇప్పుడు ఎవడో ఆ టీవీ ఛానల్స్లో కొంతమంది స్వామీజీలు వచ్చేస్తారు, గడ్డం పెంచుకుని బొట్లు అడ్డంగా పెట్టుకుని, వాళ్ళందరూ మహామేధావులను మీరు ఫీల్ అవుతూ ఉండడం వల్లే మీరు దోపిడీ గురవుతున్నారు. ఒక పాస్టర్ వచ్చి దశంభాగాలు దొబ్బేస్తున్నాడు అని గుండ్లు బాదుకుని నేర్చేటటువంటి వాళ్ళు దేవుడి పేరు చెప్పి, దేవత పేరు చెప్పి మీ దగ్గర కూడా డబ్బులు దోచేస్తున్నారు. ఆ డబ్బులు ఎటు వెళ్తున్నాయి అనేటటువంటి తెలుసుకోవాల్సిన బాధ్యత ఒక ట్యాక్స్ పేయర్గా, ఒక భక్తుడిగా మీరు డబ్బులు ఇచ్చారు కాబట్టి మీ మీద కూడా బాధ్యత ఉంది. ముందు అసలు ఆవిడ ఏం చెప్తున్నారో విద్దాం. హాయ్ అండి, నమస్తే. గత కొద్ది రోజులుగా మనం అయితే చూస్తున్నాము ఈ వారాహి మాత అనేటటువంటి ఆవిడ కేంద్రంగా అయితే కొన్ని రకాలైనటువంటి వివాదాలు అయితే మనం చూస్తూ ఉన్నాము. దానికి సంబంధించి మనతోటి రమాదేవి గారు ఉన్నారు. యాక్చువల్గా ఆవిడ కూడా ఇక్కడ అంటే అటు కాకినాడ అవ్వచ్చు, కొవ్వూరు అవ్వచ్చు, మిగతా వారాహి క్షేత్రాలన్నింటినీ కూడా ఆవిడైతే వారి యొక్క ఇన్స్టాగ్రామ్ ఛానల్లో ప్రమోట్ చేయడం అయితే జరిగింది. సో దాని ద్వారా చాలా మందికి తెలిసింది. కాకపోతే అక్కడ జరిగేటటువంటి కొన్ని కొన్ని విషయాలు ఆవిడకి నచ్చక అక్కడి నుంచి బయటకు వచ్చాను. సో ఆ వచ్చిన దాని మీద అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా నన్ను రకరకాలైనటువంటి మాటలతో అయితే వేధిస్తున్నారు అని అయితే ఆవిడైతే ఆరోపణలు అయితే చేస్తున్నారు. సో దాంట్లో వాస్తవాలు ఎంతవరకు ఉన్నాయి, అసలు ఇంత వివాదం ఎందుకు జరుగుతుంది అనేటటువంటి విషయాన్ని రమాదేవి గారిని అడిగి ఒకసారి అయితే మనం తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
Hari Srinivasa.
Thank you. అంటే మీరు భయపడకుండా నిజంగా ధైర్యంగా మేము అడిగిన వెంటనే మా యొక్క ఛానల్ ముందుకైతే వచ్చారు. దానికి ముందుగా నేను మిమ్మల్ని అయితే అభినందిస్తున్నాను.
Thank you sir.
అంటే అసలు ఇప్పుడు ఈ వారాహి అనేటటువంటి వాటి గురించి మాట్లాడుకోవడానికి ముందు అసలు మీకు ఈ వారాహి మాత అనేటటువంటిది ఎప్పుడు పరిచయం ఉంది, ఎలా పరిచయం అయింది, అసలు ఎలా తెలిసింది మీకు అసలు?
యాక్చువల్గా మా ఫ్రెండ్ తను చెప్పారనమాట, ఇలా వారాహికి సంబంధించిన వీడియోస్ ఇలా ఇన్స్టాగ్రామ్లో వస్తున్నాయి చూసావా అని. బట్ నేను ఎప్పుడూ చూడలేదు, నువ్వు చెప్పావు కదా నేను చూస్తాను అన్నట్లుగా చూడడం మొదలు పెట్టాను. ఏదైతే లక్ష్మీ ప్రసన్న అనే ఆవిడ వీడియోస్ చేసి పెడుతుండేవారు. నేను అలానే మాకు ఫ్రైడే హాలిడే అవ్వడం వల్ల ఒక ఫ్రైడే వెళ్ళాను. వెళ్ళిన తర్వాత తనతో నేను అన్నాను, జస్ట్ మీతో నేను మాట్లాడుతున్నట్లుగా ఒక చిన్న వీడియో క్లిప్ తీసి నా ఇన్స్టాగ్రామ్ పేజ్లో పెట్టుకుంటాను అని. బట్ ప్రసన్న కూడా ఓకే అన్నారు. బట్ ఆ విధంగా నేను ఫస్ట్ టైం వారాహి పీఠం కోసం అండ్ లక్ష్మీ ప్రసన్నతో మాట్లాడింది కూడా నేను నా దాంట్లో పెట్టడం జరిగింది.
అంటే అది కదా, యాక్చువల్గా వారాహి అనేటటువంటి ఒక దేవత ఉన్నారు అనే విషయం మీకు ఎప్పుడు తెలిసింది, ఎలా తెలిసింది?
అది జస్ట్ ఇంత ఇలాగే తెలిసింది, ఎవరో చెప్తేనే తెలిసింది, నాకు తెలియదు నిజంగా, నాకు అసలు నిజంగా తెలియదు.
సో అంటే ఆవిడ అక్కడ అంటే వారాహి గురించి అయితే మీకు అంటే ఆ ఇన్స్టాగ్రామ్ ద్వారా తెలిసింది.
అంతే అంతే.
ఓకే. అంటే ఇప్పుడు తర్వాత మీరు వెళ్ళారు, ఆవిడతోటి అనుబంధం కూడా అంటే వారాహి మాతతో పాటు ఆవిడతో కూడా మీకు అనుబంధం కొనసాగింది.
అంతే అంతే.
కాకపోతే మీ ఇన్స్టా లైవ్లో చూశాను, ప్రస్తుతానికైతే అసలు చాలా గట్టిగా దారుణంగా కొన్ని అయితే గొడవలు అయితే జరుగుతున్నాయి. అసలు దానికి కారణం ఏంటి?
దానికి కారణం అంటే నేను తనతో బాగా క్లోజ్ అయ్యాను. బట్ చాలా మంది తనతో కొలాబరేషన్ వీడియోస్ చేశారు, మీరు కూడా చూసే ఉంటారు. నాతో చేసిన కొలాబరేషన్ వీడియోస్ తను ఎవరితోని చేయలేదు. బట్ నేను తన కోసం ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పినట్లుగా ఎవరు చెప్పలేదు. బట్ ఏదో అమ్మవారిని చూపించి, లక్ష్మీ ప్రసన్నాన్ని చూపించి తను ఏవైనా మాటలు మాట్లాడింది మాత్రమే పోస్ట్ చేసేది. కొలాబరేషన్ వీడియోస్ ఆవిడ దాంట్లో ఉంటాయి. బట్ నేను తన కోసం అన్ని ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పడం జరిగింది. మా ఇద్దరి మధ్య ఉన్న కమ్యూనిటీ కూడా చాలా బాగుండేది. ఏంటంటే ఎప్పుడైనా నువ్వే మా ఇంటికి వస్తావా ఇంటర్వ్యూ చేయడానికి అంటే, బట్ నేనే వస్తానని రెడీ అయిన రోజులు ఉన్నాయి. అలానే నేను నాకు వీలు కుదిరినప్పుడు నేను వెళ్ళి తనతో ఇంటర్వ్యూ వీడియోస్ అయితే చేయడం జరిగింది. చాలా వీడియోస్ చేశాను తనతో. నాకు ఎటువంటిది డిస్కషన్స్ అయితే ఎప్పుడూ లేవండి. ఆ టైంలోనే ఏదైతే షర్రావూరి గారు వారాహి అమ్మవారికి సంబంధించిన వీడియోస్ నేను ఎక్కువగా పెడుతున్నానని, లక్ష్మీ ప్రసన్నతో ఎక్కువగా కొలాబరేషన్ చేస్తున్నానని నన్ను మందలించడం అయితే జరిగింది. మందలించడం వరకు అయితే ఓకే. నేను ఏమనేదాన్ని అంటే ఆయనతో నాకు వచ్చిన డిస్కషన్ అసలు తను కదండి అసలు మెయిన్, నేను కాదు కదా, నేను జస్ట్ ఓన్లీ అక్కడికి వెళ్ళి విజిట్ చేయడానికి వెళ్ళిందాన్ని అండ్ నాకు అక్కడ ఏదో అనుకున్నది జరిగింది అని చెప్పేసి నాకు నమ్మకం కలిగింది. ఆ విధంగా ఉన్నప్పుడు మీరు తనని ఎప్పుడు కూడా టార్గెట్ చేయకుండా నన్ను ఎందుకు చేస్తున్నారంటే, తన వీడియోస్ని ఎక్కువగా ప్రజల్లోకి తీసుకువెళ్తుంది నువ్వేనమ్మా, అందువల్ల నువ్వు ఆ వీడియోస్ని డిలీట్ చేయాలి అని అన్నారనమాట.
ఓకే, అందువల్ల వచ్చేయండి. అంటే ఇంకోటి ఆవిడ వీడియోలో అవ్వచ్చు, మిగతా వీడియోలో అవ్వచ్చు, నేను చూసింది ఏంటంటే అక్కడ వచ్చేటువంటి భక్తులందరూ కూడా లైన్లో నించుని స్పెషల్గా వచ్చి మాకేదో ఉద్యోగం కావాల్సిన వాళ్ళకి మాకేదో ఉద్యోగం వచ్చింది ఇక్కడ రావడం వల్లే, లేకపోతే ఇక్కడ రావడం వల్లే మాకు ఆరోగ్యం బాగుపడింది, లేకపోతే ఇక్కడ రావడం వల్లే మా అమ్మాయికి పెళ్లి కుదిరింది. సో ఇలాగా కొన్ని టెస్ట్ మోనియల్స్ అయితే నేను చూడడం అయితే జరిగింది. అంటే ఇవి ఎలా ఉన్నాయంటే మనకి యాక్చువల్గా చర్చికి సంబంధించినటువంటి పాస్టర్లు ఉంటారు కదా, మేము ప్రార్థన చేస్తే వీడికి ఏదో కళ్ళు వచ్చాయి కాళ్ళు వచ్చాయి చెప్తుంటారు. అంటే యాక్చువల్గా నాకైతే అలాగే అనిపించింది. అంటే నా ఉద్దేశం ఏంటంటే మేము తప్పు పడడం కాదు, మన యాక్చువల్గా మన వీధులు, మన రోడ్లు, మన ఊరు తుడవడానికన్నా ముందు మన ఇల్లు మనం బాగు చేసుకోవాలి.
బట్
అంటే హిందూ మతంలో ఉన్నటువంటి కొన్ని కొన్ని రకాలైనటువంటి మూఢనమ్మకాలని మనం కూడా పారద్రోలాలి అనే ఉద్దేశంతో ఈ క్వశ్చన్ అడుగుతున్నాను. అంటే నిజంగా ఆ టెస్ట్ మోరల్స్ లో వాస్తవం ఉందా, ఎంతవరకు ఉంది
మరి మీరు అదే టెస్టిమోనియల్స్ అన్నప్పుడు అందులో నేను కూడా వస్తానండి. బట్ నేను కూడా అమ్మవారిని దండం పెట్టుకున్నాక నాకు మైండ్‌కి ప్లెజెంట్‌నెస్ అయితే బాగా వచ్చింది.
చెప్పండి.
బట్ ఏదైతే చిన్న కోర్ట్ ప్రాబ్లమ్ ఇష్యూ ఉండేదో ఆ ఇష్యూ తొలగినప్పటి నుంచి నాకు అమ్మవారి మీద అపారమైన భక్తి పెరిగింది. నేను ఇంట్లో కూడా లలితా సహస్రం, కనకధార స్తోత్రం అని డైలీ నేను నిత్యం పారాయణం చేసుకుంటూ ఉంటాను. భగవంతుడిని బాగా నమ్మిన దాన్ని, భగవంతుడి వల్లనే ఇవాళ మేము ఈ స్టేజ్‌లో ఉన్నామా అనుకునేదాన్ని. బట్ అదే విధంగా వారాహి అమ్మవారిని కూడా నేను దండం పెట్టుకోగానే అయ్యింది అని ఒక నమ్మకం అయితే నాకుంది.
అంటే కేవలం వారాహి అమ్మవారి వల్లే అయ్యింది అనేటటువంటి నమ్మకంతో మీరు వచ్చారు. అంటే అక్కడ దాదాపు కొన్ని వందల వేల మంది కనబడుతున్నారు.
అవును.
సో అందరికీ సేమ్ రావాలి నిజం చెప్పాలంటే, బట్ అందరికీ వస్తుందా అన్నది నా పాయింట్.
హ్మ్. హ్మ్. అందరికీ అయితే లేదు అండి. నేను చెప్తున్నాను కదా! ఓపెన్‌గా చెప్తున్నాను.
అంటే యాక్చువల్ నేను కూడా వెళ్ళాను, నేను కోరికతో అయితే వెళ్ళాను టు బి ఫ్రాంక్, బట్ నాకైతే ఏం జరగలేదు.
ఆ! హ్మ్.
ఇలా జరగని వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. సో అది బయటికి రావట్లేదు కదా.
చాలా, చాలా మందున్నారండి. అది కూడా నేను తనతో నేను చాలా కొలాబరేషన్ వీడియోస్ చేశాను. అందులో నా కామెంట్స్ కూడా వచ్చి, మరి కొలాబరేషన్ చేసినప్పుడు లక్ష్మీ ప్రసన్నకు వచ్చే కామెంట్స్ కూడా నాకు వస్తాయి కదా! ఆ కామెంట్స్ చాలా వరకు డిలీట్ అయిపోతూనే ఉండేవి. ఇంకా నేను అనుకునేదాన్ని, నేను నైట్ 11 గంటలకు పడుకునే టైం నాది అది మాట. ఆ టైంలో కూడా చాలా భయంకరమైన కామెంట్స్ వచ్చేవి. బట్ ఉదయం చూసేటప్పుడు ఆ కామెంట్స్ ఉండేవి కాదు. అయితే ఇక్కడ డిలీట్ ఆప్షన్ అనేది అవుతుంది అనుకుని నేను మనసులో ఉంచుకున్నాను తప్ప ఏ రోజు కూడా తనని ప్రశ్నించే అంత అవసరం నాకు రాలేదు.
అంటే ఇప్పుడు నిజానికి అప్పుడు దాన్ని వారాహి క్షేత్రం అని పెట్టారు.
హ్మ్. హ్మ్.
క్షేత్రమో పీఠమో ఏదైనా పెట్టాలి అంటే మనకి యాక్చువల్గా 4 ఆమ్నాయ పీఠాలు ఉన్నాయి భారతదేశంలో.
హ్మ్.
జగద్గురువులు ఉన్నారు, అలాగే వైష్ణవ సాంప్రదాయానికి వచ్చినప్పుడు జీయర్లు ఉన్నారు.
హ్మ్. అవునండి.
సో వీళ్ళు వచ్చి అక్కడ ప్రాణప్రతిష్ఠ చేసి సంప్రోక్షణ చేసి చేసినటువంటి వాటిని క్షేత్రాలు, ఆలయాలు అనాలి.
హ్మ్.
సో మనకి ఆగమ శాస్త్రం అనేటటువంటిది ఒకటి ఉంది. అంటే ఒక ఆలయం కట్టాలంటే విగ్రహం ఈ రాయితోటి చెక్కాలి, సో ఈ సైజులో ఆలయం ఉండాలి, ఇలా ఉండాలంటే ఒక ఆగమ శాస్త్రం అయితే ఉంది.
అవును.
ఆ విధి విధానం ప్రకారం అంటే మీరు చాలా వరకు చూశారు, వారాహి క్షేత్రాలను చూశారు.
హ్మ్.
సో ఈ వారాహి క్షేత్రం ఇక్కడ పెట్టచ్చు అని ఎవరైనా ఏ పీఠాధిపతులైనా చెప్పారా?
<chuckles>
ఆగమశాస్త్రం ప్రకారం వాళ్ళు ఏమైనా అక్కడ విధి విధానాలు చేస్తున్నారా? ఏమీ చెయ్యని దానికి అంటే మీకు అంత బిలీఫ్ సిస్టమ్ అంటే అంత నమ్మకము ఆ వారాహి మీద ఎలాగొచ్చింది? ఈ ప్రశ్న ఎప్పుడైనా వాళ్ళని అడిగారా? అంటే మీరు కేవలం వ్యక్తిని అంటే లక్ష్మీ ప్రసన్న అన్న ఆవిడే కాదు, ఇలా చాలా మంది చాలా క్షేత్రాలు ఇప్పుడు పెట్టున్నారు.
హ్మ్. హ్మ్.
దాదాపు 5-6 క్షేత్రాలు నాకు తెలిసి ఉన్నాయి.
అవును.
సో వీళ్ళందరూ కూడా ఏ ప్రాతిపదికన పెడుతున్నారు అనే ప్రశ్న మీరు ఎప్పుడైనా అడిగారు? ఎందుకంటే మీరు వాటిని మీరు ముందుకు తీసుకెళ్తున్నారు కాబట్టి జస్ట్ మిమ్మల్ని అడుగుతున్నాను.
బట్ నేను అవేమీ అడగలేదండి. చెప్తున్నాను కదా! ఓపెన్‌గా చెప్తున్నాను. ఇందులో నాకు అబద్ధం ఆడాల్సిన పని అయితే లేదు. ఏదైతే లక్ష్మీ ప్రసన్న నోటి నుండి వచ్చిన మాటలు నమ్మకం అనే మాట మీద నేను వెళ్ళిపోయాను. బట్ అమ్మని దర్శనం చేసుకుంటే బాగుంటుంది, అమ్మ నాకు కల్లో కనిపిస్తుంది, అమ్మ నాకు ఇలా గుడి పెట్టమని అంటే అవన్నీ నిజమనుకుని నేను వెళ్ళాను అనమాట. అదేవిధంగా నేను అమ్మని దండం పెట్టుకున్నాను. బట్ నా కోరికలు అయితే ఏమీ లేవు. అది ఏదైతే కోర్టు ఇష్యూ అనేది అది తీరినప్పటి నుంచి ఒక నమ్మకం. బట్ మీరు అన్నీ చెప్తుంటే ఇందులో మీరు చెప్పే వాటిలో కూడా చాలా వరకు నాకు తెలియదు. తెలిస్తే తెలుసు అని చెప్పాలి, తెలియకపోతే తెలియదు అని చెప్పాలి. కానీ తెలియంది తెలుసు అని చెప్పడం అనేది తప్పు అనమాట. అందులో భగవంతుడి విషయంలో నాటకాలు ఆడితే దానికి కంపల్సరిగా శిక్ష పడుతుంది అనే దాంట్లోనే ఉంటాను నేను.
అవునమ్మా. సో ఇంకా అంటే ఈ విషయం పక్కన పెడితే ఇప్పుడు అక్కడ అంటే వారాహి అనేటటువంటి అమ్మవారిని కేంద్రంగా చేసుకుని అంటే అక్కడ ఏం జరుగుతుంది అసలు?
ఓకే.
అంటే ఎందుకు మీరు అసలు ఆవిడని అంత కౌంటర్ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది?
కౌంటర్ చేయాల్సిన విషయము అంటే నేను చెప్పాను కదండి, చిర్రావూరి గారు నన్ను ఈ విధంగా క్వశ్చన్ చేసి
అంటే అది ఓకే. అంటే ఇప్పుడు అక్కడ జరుగుతుంది అంటే ఏదో వ్యాపారం జరుగుతుంది, లేకపోతే చీరలు ఏదో అమ్ముతున్నారు అంటే వాస్తవం అది.
అదే చెప్తున్నానండి. నేను అక్కడికి వెళ్ళినప్పుడు 2 or 3 times నేను అక్కడ అంటే ఇంటర్వ్యూ పరంగా వెళ్ళినప్పుడు నాకు ఉండే గౌరవం మామూలుగా వెళ్ళినప్పుడు అక్కడేం ఉండేది కాదు. తనైతే పలకరించిన కూడా పలకరించేది కాదు, తన పని తను చేసుకుంటూ ఉండేది. అదే టైంలో నేను కూర్చున్న సైడ్ ఆపోజిట్లోనే చీరలు ఇలా దొంతులా వేసి అమ్మడం అయితే జరిగింది. బట్ నాకు అనిపించింది మైండ్లో, నేను మా సిస్టర్ కూడా కలిపి వెళ్ళాము, ఇదేంటి చీరలు ఇంతదాగా ఎక్కువ ఎక్కువ ప్రైసెస్ అమ్మడం ఏంటి, బేరాలు ఆడడం ఏంటి, వాళ్ళు ఎంతకి ఇస్తావు ఎంతకి ఇస్తావు అనడం ఏంటి, వీళ్ళు ఎంతకే ఇస్తావు అనడం ఏంటి, ఇది కరెక్ట్ కాదు అనిపించింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అదొక బిజినెస్,
అంటే సాధారణంగా అంటే ఆ చీర ఒరిజినల్ కాస్ట్ ఎంత ఉంటుందమ్మా?
ఎంత కాస్ట్ అయినా అది అమ్మవారికి కట్టారు, సారీ ప్రైస్ ఎంత
అంటే ఎంత అంటే సుమారు తెలుసుకోవడానికి.
చెప్తాను కదండి, ఒక 300 అవని 400 అవని వాళ్ళు అమ్మే ప్రైస్ అనేది ఇంత అని చెప్తాను, వాళ్ళు ఫిక్స్ ప్రైస్ అని చెప్పి అమ్ముతున్నారు. బట్ అదే అమ్మవారి మీద నమ్మకంతో భక్తులు తెచ్చి ఇచ్చినవండి. అప్పుడు ఏం చేయాలంటే అది నిజంగా అక్కడ 1000 రూపీస్ సారీ అయినా కూడా వీళ్ళు ఒక 400కు 200 వరకు భక్తులకి ఇస్తే అది అందం. బట్ ఏంటంటే ఉన్న దాని మీద ఎక్కువ అమ్మవారికి కట్టామని ఎక్కువగా అమ్మడం అనేది కరెక్ట్ కాదు అని నా ఉద్దేశం అనమాట.
సో అంటే 100 రూపాయల చీరను కూడా 500-600కి అమ్ముతున్నారు.
100 అని నేను అన్నండి, నేను రేట్ చెప్పట్లేదు, బట్ ప్రైస్ ఎక్కువగానే ఉంటుంది,
అంటే ఒరిజినల్ కాస్ట్ మీద ఎక్కువ ఉంటుంది.
ఎక్కువే ఉంటుంది.
సో మీ లైవ్లో యాక్చువల్గా నేను ఒకటి రెండు విషయాలు గమనించింది ఏంటంటే అన్నదానము, దానికి సంబంధించి డబ్బులు ఇవ్వడము, సో అక్కడ కూడా ఏదో కొంత డబ్బులు మేనేజ్ చేస్తున్నారు అనేటటువంటి విషయాలు అయితే విన్నాను. ఏంటి అది అసలు?
నాకు నా అన్నదానం వైపే నాకు అర్థమైందండి. ఏంటి అర్థమైందంటే నాది అన్నదానం జరిగినప్పుడు తనకి నేను వెళ్ళి డైరెక్ట్గా 10,000 రూపీస్ అనేది ఇవ్వడం జరిగింది. బట్ ఏంటంటే అయితే నాకు ఇప్పుడు ఎప్పుడు అన్నదానం చేస్తావంటే నేను చేస్తాను అన్నదానం, నీ పేరు చెప్పి, బట్ ఇప్పుడు ఎలాగో అక్కడ అన్నదానం జరుగుతుంది కదా, బట్ వీడియో కోసం అని చెప్పి జస్ట్ నేను అన్నం వడ్డించినట్టు చెయ్యు అన్నారు. తర్వాత దాని గురించి నాకు ఏ రోజు కూడా వీడియో అనేది పెట్టడం జరగలేదు. నాకు ఈ రోజుకి కూడా అది మైండ్లో ఉంది. బట్ ఏదైతే చిర్రావూరి గారితో డిస్కషన్ జరుగుతున్న టైంలో ఒక ఆవిడ వరలక్ష్మి గారు అనే ఆవిడ నాకు తెలిసిన నా ఫ్రెండే, తను వాళ్ళ అన్నయ్య గారితో 50,000 అనేది ఇప్పించారు. ఇప్పించిన తర్వాత తన్ని ఎన్నిసార్లు నేను అడిగినా కూడా డబ్బులు ఇవ్వలేదు ఇవ్వలేదు, ఎవరు నాకు అలా డబ్బులు ఇవ్వలేదు అన్నారు. బట్ ఆ రెండు మైనస్ల వల్ల నాకు లక్ష్మీ ప్రసన్న మీద చిన్న బ్యాడ్ ఒపీనియన్ అనేది పడింది. బట్ ఇప్పుడు ఏంటి అనుకుంటున్నారంటే ఈ రోజు ఏదో డిస్కషన్ అయింది వీటి కోసం మాట్లాడుతున్నారని కాదు, ఇది ఏ రోజైతే లక్ష్మీ ప్రసన్న నేను కలిసి ఉన్నప్పుడు జరిగింది, ఇది ఇప్పుడు జరిగింది అయితే ఏమీ కాదండి.
అంటే అక్కడ ఉన్న వీడియోలు చూసుకుంటే ప్రతిరోజు ఆవిడ అన్నదానం చేస్తున్నారు, అన్నదాత సుఖీభవ అని అయితే చెప్పిస్తున్నారు, అదైతే కనబడతా ఉంది. అంటే అదేంటి అందులో నిజంగా వాస్తవం ఉందా?
అది ఒకప్పుడు అండి, ఇప్పుడు లేదు. చాలా మంది నా వీడియోస్ లో కామెంట్స్ లో చూసినా కూడా రమాదేవి గారు మేము ఆకలితో వెళ్తున్నాం, అది కూడా శుక్రవారం వెళ్తున్నాము, అయినా కూడా అక్కడ ఏం పెట్టడం లేదండి, గుప్పుడు పులిహార అది కూడా ఎప్పుడో రేర్ గా పెడుతున్నారు. ఈ మధ్య చాలా వరకు అంటే weekly once twice, one time twice అలా పెడుతున్నారు అని చెప్తున్నారు. నేనేమంటున్నానంటే అక్కడ అన్నదానం జరగకుండా ఎప్పుడో జరిగిన అన్నదానం వీడియోస్ ఎందుకు రిలీజ్ చేయాలి అని అడుగుతున్నాను.
సో అంటే యాక్చువల్గా అయితే అన్నదానానికి డొనేషన్లు వస్తున్నాయి తప్ప అక్కడ అన్నదానం జరగట్లేదు. పాత వీడియోలో పెట్టి మేనేజ్ చేస్తున్నారు.
అలా పెడుతున్నారు. బట్ ఒకవేళ ఆ వేళ అన్నదానం చేస్తున్నా ఆ రోజు ఒక ఇప్పుడు మీరు ఉన్నారు ఒకప్పుడు సార్, మీరు ఒక అన్నదానానికి ఇంత అమౌంట్ ఇచ్చారనుకోండి, మీ పేరు చెప్పి వాళ్ళు అన్నదానం అనేవారు. ఇప్పుడు అదే అన్నదానాన్ని పెట్టడం తగ్గించి, అంటే వారంలో వచ్చి వారం రోజులు పెట్టే అన్నదానాన్ని వచ్చేసి ఇప్పుడు ఒక రోజు కానీ 2 రోజులు కానీ పెట్టి ఆ రోజు ఎంతమంది ఒక 5 మెంబర్స్ 6 మెంబర్స్ ఎంతమంది ఇస్తే అంతమంది పేర్లు ఒకేసారి చదివేసి అన్నదానం పెడుతున్నారు. బట్ డిఫరెన్స్ ఏంటి అనేది అర్థమై ఉంటుంది మీకు. అర్థమైందా అండి? అదే చెప్తున్నాను నేను.
ఓకే ఓకే.
ఒకే రోజు అన్నదానం పెట్టేసి అందరి పేర్లు చదివేసి అది ఏం జరుగుతుందో ఆ వారాహి అమ్మవారికి తెలియాలి.
అంటే ఎవరి పేరు మీద వాళ్ళకి సెపరేట్ గా జరగట్లేదు, కానీ ఒక రోజు పెట్టిన దాంట్లో మిగతా ఇచ్చిన అందరి పేర్లు అందరూ ఇంక్లూడ్ చేస్తారు.
అంటే ఫస్ట్ లో అలా జరిగింది, ఇప్పుడు ఎందుకు జరగట్లేదు అని నేను అనుకున్నాను అంతే తప్ప ఏం కాదు.
ఓకే, అక్కడ జరిగినటువంటి ఇప్పుడు ఆగమశాస్త్ర విధి విధానం ఇందాక మాట్లాడుకున్నాము. అక్కడ జరిగే పూజా విధానంలో చూసుకుంటే యాక్చువల్గా అమ్మవారికి అభిషేకం ఆవిడే చేస్తూ ఉన్నటువంటి వీడియోలు కనబడుతున్నాయి. పక్కన పూజారి ఎవరో ఉన్నారు. సో ఆయన పాపం డమ్మీగా అయితే కనబడుతున్నాడు నాకు, అంటే ఆయన ఏమీ అంత కనబడట్లేదు. నిజంగా అక్కడ జరుగుతున్నది అంటే అలా చెయ్యొచ్చా అని మీకు ఎవరైనా చెప్పారా? అసలు చెయ్యొచ్చా అంటే మీ అభిప్రాయం అడుగుతున్నాను.
<chuckles> మేము వైశ్యాస్ అండి. మేము వైశ్యాస్ అంటే మేము డైలీ చెప్తున్నాను కదా, లలిత చదువుకుంటాం, ఇది చదువుకుంటాం. మేము నాన్ వెజిటేరియన్ తినము. బట్ నాన్ వెజిటేరియన్ తినే వాళ్ళు అలా అమ్మని దగ్గరగా వెళ్ళి పట్టుకుని అమ్మ మీద నుంచి అలా పంచామృతాలు వేయడమే కానీ, పాలే వేయడమే కానీ, పసుపు కుంకుమ వేయడమే కానీ, అది నాకు కూడా డౌట్ ఉంది. బట్ అలా చేయకూడదు కదా. ఇప్పుడు ఆవిడ నాన్ వెజిటేరియన్ తింటుంది కదా తను.
అంటే అక్కడ ఉన్నటువంటి, అవునండి, అక్కడ ఉన్న ఆయన పూజారి గారు ఆయన కూడా వర్త్ అయినా బ్రాహ్మణులేనా ఆయన?
నాకు తెలిసి ఒకరిద్దరు కాదు అని చెప్పారండి. తను బ్రాహ్మణ్స్ అయితే కాదు అని అన్నారు. బట్ తెలియకుండా మనం అనకూడదు. అది only for as a doubt అంతే. దాన్ని నేను అవునని చెప్పనండి నేను. బట్ నాకు తెలిసిన వాళ్ళు అయితే మటుకు ఏదైతే మేము కార్ డ్రైవర్ చెప్పారు అండ్ ఆటో డ్రైవర్స్ చెప్పారు, పూజారి అయితే మటుకు బ్రాహ్మణ్ కాదు అని అన్నారు. బట్ ఈవేళ అది బ్రాహ్మణ్ అయినా కూడా మనం అనుకోవడానికి ఏమీ లేదు. బట్ నాకు తెలిసింది మాత్రమే చెప్తున్నాను.
అంటే మీకు ఆవిడతో ఉన్నటువంటి సాన్నిహిత్యం అవ్వచ్చు, అంటే మిగతా వారాహి టెంపుల్స్తో ఉన్నటువంటి అనుబంధం కావచ్చు. దాని మీద ఒక చిన్న ప్రశ్న ఏంటంటే, ఇప్పుడు ఒక వీడియో చూశాను, ఆవిడ ఎక్కడికో వెళ్తూ కారులో దిగితే మొత్తం రోడ్డు అంతా కూడా కడిగేస్తున్నారు. పాపం అమాయకమైనటువంటి భక్తులు, వాళ్ళ భక్తిలో కానీ వాళ్ళ యొక్క మర్యాద చూపించే విధానంలో కానీ దాన్ని నేను తప్పు పట్టట్లేదు. కాకపోతే అలా చేయించుకుంటున్నప్పుడు అది కరెక్ట్ అని మీకు అనిపిస్తుందా అసలు? అంటే అలా అది చేయించుకోవచ్చా అలాగే?
100కి 100%, 100కి 100% రాంగ్ అండి. బట్ నేను ఒకటే అడుగుతున్నాను, అమ్మ స్వరూపం అనడం చాలా చాలా రాంగ్, అమ్మతో సమానం అనడం ఇంకా రాంగ్. నాతో ఏదైతే డిస్కషన్ జరిగిందో అప్పుడు నేనే వారాహి అమ్మవారిని, వారాహి అమ్మవారికి ఏమైతే జరుగుతాయో నాకు కూడా అలాగే జరగాలి అన్నట్లుగా మాట్లాడితే నాకు చాలా కోపం వస్తుంది. అసలు వారాహి అమ్మవారు అనేది కాకుండా అసలు అమ్మవారి స్వరూపం, వారాహి అమ్మవారు ఎవరు? వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారికి సర్వ సైన్యాధ్యక్షురాలు. అంటే ఆవిడకి సర్వ సైన్యాధ్యక్షురాలు అంటే బట్ మెయిన్ ఎవరు? వాసవి అమ్మవారు కదా. బట్ అలాంటి అమ్మవారితో నేను ఈక్వల్ అనడం అనేది 100కి 100% రాంగ్ అండి. దీనికోసం నన్ను ఎవరు క్వశ్చన్ చేసినా కూడా నేను ఇదే చెప్తాను.
సో అంటే మీరు యాక్చువల్గా వచ్చినటువంటిది ఏంటంటే ఈవిడ చేసేటటువంటి ఈ వీటి వల్ల మీకు డిస్టర్బెన్స్ వచ్చింది, అంటే ఇలాంటి పనులు నచ్చగా.
డిస్టర్బెన్స్ వచ్చింది. బట్ అసలు ఎవరికి నచ్చవండి అవి, నాకే కాదు భగవంతుడు నమ్మే ఎవ్వరికి కూడా నచ్చవు. ఇప్పుడు నేను ఒకటి అడుగుతున్నా అండి, తిరుపతి వెంకటేశ్వర స్వామి సాక్షాత్తు ఆయన స్వయంభూ, నేను వెంకటేశ్వర స్వామి గానామృతం చదువుతున్నప్పుడు అందులో వెంకటేశ్వర స్వామి స్వయంగా అక్కడ ఎలా వెలిసారు అనేది కూడా మేము అందులో చదువుతాం. చదివినప్పుడు ఆయన అలాగా ఏదైతే శ్రీదేవి భూదేవితో గొడవ పడి అక్కడికి వచ్చి ఆయన స్థిరపడ్డారు అని చెప్పి అక్కడున్న పూజారులు కూడా ఏ రోజు కూడా మేము స్వామివారితో సమానమని ఈ రోజు వరకు ఒక్క వీడియో కూడా రిలీజ్ చేయలేదు కదా.
అవును అవును.
బట్ ఈవిడ అమ్మవారితో సమానం అనే మాట తప్పు, చాలా తప్పు అది.
ఓకే.
అమ్మ కరుణ నా మీద ఉంది, అమ్మ నాతో ఇలా చేయించుకుంటుంది అని చెప్పండి. ఎన్ని మాటలన్నా అది మంచి. నాకు ఏ రోజైతే లక్ష్మీ ప్రసన్నాలో చూసినప్పుడు ఇవి నచ్చాయో ఈ రోజు అవి నచ్చటం లేదంటే తను ఒకప్పుడు తనలో ఓర్పుగా మాట్లాడే విధానం ఉంది, అందరినీ పలకరించే విధానం ఉంది, ఏంటి కూడా ఎటువంటిది కూడా అహంకారం ఉండేది కదా. బట్ ఇప్పుడు ఒళ్ళంతా కూడా అహంకారంతో నిండిపోయింది. నేను తను వీడియోస్ ఇంటర్వ్యూస్ ద్వారా నేను చాలా మందికి తను పరిచయం చేశాను. ఏదైతే నా బెస్ట్ ఉమెన్స్ వరల్డ్ అనే ఉమెన్స్ గ్రూప్ లో చాలా మంది ఉమెన్స్ ఉంటారు, 8,000 మెంబర్స్. నా బిజినెస్ గ్రూప్ లో వచ్చేసి ఒక 5,000 మెంబర్స్ ఉంటారు. నా స్టేటస్ ద్వారా అందరితో దగ్గర నాకు 15,000 మెంబర్స్ నెల స్టేటస్ పెడితే చూసేవాళ్ళు. ఆ విధంగా నేను తన్ని చాలా వరకు పబ్లిక్ లోకి తీసుకువెళ్ళాను. అది నాకు తెలుసు, తనకి తెలుసు. నా ద్వారా వచ్చిన వాళ్ళు ఎంతో మంది రమాదేవి గారి ద్వారా వచ్చామండి అంటే తను కూడా వాళ్ళకి జాకెట్ మొక్క ఇచ్చి పసుపు కుంకుమ పెట్టి చేసేది. బట్ అంతా తెలిసిన అమ్మాయి ఈ రోజు నువ్వు నా కాళ్ళ వేళ్ళ పడి నువ్వు నాతో వీడియోస్ చేసుకున్నావు అంటుంది. బట్ ఆ మాటలు కూడా ఎందుకు వచ్చాయో కూడా చెప్తానండి. ఏదైతే నేను లక్ష్మీ ప్రసన్నకి 50,000 రూపాయలు ఇచ్చాను, దానికోసం లేదు అని చెప్పింది. అండ్ ఏదైతే అన్నదానం అని ఇచ్చిన తర్వాత అన్నదానం కోసం కూడా ఈ రోజు కూడా వివరంగా చెప్పలేదు తను. బట్ ఏదైతే చిర్రావూరి గారితో ఇచ్చిన జరిగిన డిస్కషన్ లో నా వైపు తను ఉంటాను, నువ్వు చిర్రావూరి గారి కోసం మాట్లాడు, వీడియోస్ చెయ్యని చెప్పిన ఆవిడ ఈరోజు ఆ వీడియోస్ నాతో కొలాబరేషన్ తీసేసి ఆవిడ తను కలిసిపోయిన సంగతి మన నాకు తనతో మాట్లాడిన విషయంలో తెలిసిందనమాట. చిర్రావూరి గారితో నేను మాట్లాడాను, అప్పుడు ఆయన కొలాబరేషన్ తీసామంటే నేను తీసాను అని చెప్పాను అన్నారు. బట్ ఎంతవరకు అనేది అమ్మవారికి తెలియాలి. ఏదైనా కూడా నాకు ఇప్పుడు ఈ డిస్కషన్ వల్ల ఏదో జరిగింది తనకి నాకు మధ్య అనుకుంటున్నారు కానీ బట్ ఇప్పుడుది కాదు, ఇది అప్పుడుదే. ఏదైతే డిసెంబర్ నెలలో జరిగింది ఇదంతా కూడా
అంటే స్టిల్ ఇప్పుడు అంటే అటువైపు నుంచి ఆవిడ ఏదో బెదిరింపు కాల్స్ కానీ లేకపోతే ఇలాంటివి కానీ వచ్చాయనేటటువంటిది కూడా నేను మీ లైవ్లో అంటే స్టిల్ అంటే ఆ థ్రెట్ ఇంకా ఉందా మీ మీద?
100% అదే సాక్ష్యాలు ఉన్నాయండి. థ్రెట్ అంటే ఇంకా ఏముంది, ఎందుకు ఉంటుంది? ఎందుకంటే తను ఎప్పుడైతే మాట్లాడిందో, తను మాట్లాడిన మాటలు నా దగ్గర ఉన్నాయి అని చెప్పి తెలిసిన తర్వాత నేను ఏదైతే పెడతాను అన్నప్పుడు తను మళ్ళీ నాకు ఫోన్ చేసి మాట్లాడే డేర్ చేయదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా దగ్గర అవి కన్ఫామ్గా 100కి 100% ఉన్నాయి.
ఓకే.
అసలు మాట్లాడే విధానం కూడా వాళ్ళు చాలా వరస్ట్గా మాట్లాడిందండి. వరస్ట్గా అంటే తన మీద ఉన్న అభిమానం అంతా పోయిందన్నమాట. అసలు మా అమ్మవారి సన్నిధిలో ఉండి ఇప్పుడు మేమే ఉన్నామండి, నిత్యం ఇంట్లో దీపారాధన చేసుకుని అమ్మవారికి సంబంధించినవి ఎన్నో చదువుకుంటూ ఉంటాము, మాకు వచ్చినట్లుగా మేము పూజ చేసుకుంటాం. పూజ అలాంటి సాక్షాత్తు అమ్మవారి స్వరూపమైన వారాహి అమ్మవారి దగ్గర తను ఉంటూ ఒకరి కుటుంబం నాశనం అయిపోవాలి, నువ్వు నాశనం అయిపోతావు, నీ జీవితం నాశనం అయిపోతుంది, నీ పిల్లలు నాశనం అయిపోతారు అనే మాటలు తను మాట్లాడిన విధానం నాకు 100కి 100% రాంగ్ అనిపించింది. ఇప్పుడు మీ వల్ల నాకు ఏదైనా ప్రాబ్లం ఉంది సూర్య గారు, మీరు బట్ ఇలా చెయ్యండి, ఇది తప్పు అనిపిస్తుంది నాకు, బట్ ఇలా చెయ్యొద్దు, నేను కష్టంగా ఉంది నాకు అంటే అలా ఉంటుంది. దాంతో ఎవరైనా కూడా ఎంత కోపంగా ఉన్న వ్యక్తి అయినా అడిగే విధానంలో ఆహా అని. బట్ ఆ అమ్మాయి నన్ను అడగలేదు, బెదిరిస్తుంది అనమాట. ఫోన్ చేసినప్పటి నుంచి కూడా నన్ను బెదిరింపులే బెదిరింపులు, నీకు ఇలా చూపిస్తాను, నాకు రాజకీయవేత్తలు పలుకుబడి ఉంది, నా వెనకాల చాలా బలం ఉంది, చాలా బలం ఉంది, అవన్నీ కూడా నీకు చూపిస్తాను, వీడియో ఒకటి తీయకపోతున్నా అన్న అందులో ఏం పెట్టాను నువ్వు అంత బాధపడుతున్నావు, బట్ నువ్వు పెట్టిన వీడియోలో తప్పు లేదండా, కింద పెట్టిన కామెంట్స్ నేను పెట్టిస్తున్నాను. నేను ఏ రోజు కూడా ఎవరితో కామెంట్స్ నేను పెట్టించలేదండి. నేను ఈ రోజు ఈ మధ్యన ఏదైతే 3 months నుంచి జనాల్లోకి వచ్చిందన్న అనమాట. అప్పటి వరకు నేను నా ఇల్లు, నా ఫ్యామిలీ, నా భర్త, నా వ్యాపారం ఇది మాత్రం చూసుకున్నదాన్ని, నేను పెట్టాల్సిన అవసరం లేదు. బట్ ఆ విధంగా నన్ను బ్లేమ్ చేస్తుంది. బట్ ఆ వీడియోలో నేను అన్నదానం డబ్బులు ఇచ్చానని చెప్పలేదు, నేను ఇచ్చానని చెప్పానని చెప్పి బ్లేమ్ చేస్తుంది. నేను డొనేషన్స్ ఇచ్చానని బ్లేమ్ చేస్తుంది. మరి నేను అలా కూడా చెప్పలేదు ఆ వీడియోని. అందుకే మళ్ళీ నేను ఏదైతే అచీవ్ చేస్తానో దాన్ని రిలీజ్ చేయాల్సి వచ్చింది. ఎందుకంటే నేను అలా చెప్పానని బయట అలా ప్రచారం చేస్తుంది. నేను డొనేషన్స్ ఇప్పించాను అని చెప్పాను, నేను తనకి ఫేవర్ చేశాను అని మాత్రమే చెప్పానండి, అంతే.
సో అంటే మీకు అభ్యంతరం లేకపోతే ఆ వీడియోలో ఉన్నటువంటి కొన్ని మాటలు మేము ఏమైనా దీంట్లో చూపించచ్చా?
అడగచ్చండి,
యాక్చువల్గా ఆ వీడియోస్ ఆడియో చూపించచ్చా మేము?
చూపించచ్చండి.
నన్ను నువ్వు బ్యాన్ చేసావు నా పేరును వాడుకుని, నేను దానికంటే ఫీల్ అవ్వాలమ్మా? నువ్వు నన్ను నాకున్న అలా కాదు, నువ్వు పెట్టావు కదా, నువ్వు అదంతా పెట్టావు.
శాపనార్థానికి ఫీల్ అయితే నీ శాపనార్థం నేను పెట్టానా? నువ్వు నాశనం అయిపోవాలి, నీ ఫ్యామిలీ నాశనం అయిపోవాలి నేను పెట్టానా?
కింద వాళ్ళందరూ ఎంత ఎంత చండాలంగా పెడుతున్నారో వీడియోస్, నువ్వు వాళ్ళందరినీ ప్రోద్బలం చేస్తున్నావు. నువ్వు నీ మీద నేను చండాలంగా వీడియో చేసి పెడితే నీకు ఎలా ఉంటుంది చెప్పు అసలు?
అసలు నేను చండాలంగా ఏమి, అసలు చండాలం అనే మాట నేను ఎక్కడ వాడాను అసలు?
నువ్వు అసలు చండాలంగా కాదు, అసలు నువ్వు నాకు డబ్బులు ఇచ్చావా?
అసలు చండాలం అనే మాట ఇప్పుడు నువ్వు అన్నావు అన్నదానం, నువ్వు అన్నావు అన్నదానం అనే మాట, అన్నదానం అనే మాట నేను మాట్లాడలేదు.
నువ్వు నాకు ఏమైనా డొనేషన్స్ ఇచ్చావా? నువ్వు డొనేషన్స్ ఏమైనా ఇచ్చావా నాకు? నువ్వు అదంతా కాదు, నీకు నాకు గొడవ కాదు.
అన్నదానం నీకు నేను ఇవ్వలేదు, అక్కడ నేను అన్నదానం పెట్టడానికి ఇచ్చాను, ఓకే అది పక్కన పెట్టు. బట్ నేను డొనేషన్స్ ఇచ్చాను,
అవునండి, పట్టుకుని పో. ఏ నీ డబ్బులు పట్టుకుని పో, నువ్వు డబ్బులు పట్టుకుని పో, 10,000 నీ మొహాన్ని పడేస్తాను.
నాకు అవసరం లేదు. నేను అదే అదే డబ్బు దగ్గర అంత అహంకారం పనిచేయకూడదు లక్ష్మి ప్రసన్న. సమాధానం చెప్పు.
ఏ నువ్వు అలా చెప్పేది నేను నిన్ను అడిగానా చెప్పు? నేను నిన్ను అడిగానా? నువ్వు నా దగ్గరకు వచ్చావా? నేను నీ దగ్గరకు వచ్చానా?
ఏదో నా కుటుంబం శాపం అనే మాట వెనక్కి తీసుకో, అప్పుడు నేను వీడియో తీస్తాను. ఇప్పుడు నీకు ఫ్యామిలీ ఉంటే ఫ్యామిలీ వాల్యూ ఏంటో తెలుస్తుంది.
ప్రజల్లోకి వెళ్ళిన దాన్ని చూసుకుంటావా చెప్పు?
ఫ్యామిలీ లేదు, అందువల్ల నా ఫ్యామిలీ అంటున్నాను.
నీకు చాలా పెద్ద ఫ్యామిలీ ఉందిలే, బోర్డు ఫ్యామిలీ. నాకు లేదు, నీకు లేదు.
ఎవరికైనా ఉంటుంది. అంగో అదే ఆ మాత్రం అమ్మ దగ్గర అన్నా, ఆ మాత్రం ఎలా మాట్లాడుతున్నావు నువ్వు బోడి ఫ్యామిలీ ఎలా అని? అవి ఏంటి అసలు తిట్లు, అవి తప్పు కదా. ఇప్పుడు ఎవరికైనా ఏ తల్లికైనా ఫ్యామిలీ జోలికి వస్తే ఎవరికైనా బాధ అనిపిస్తుందమ్మా.
అమ్మా అమ్మా, ఏ తల్లికైనా ఫ్యామిలీ ఉంటది. నువ్వు నన్ను ఎందుకు చెయ్యాలమ్మా? అది తప్పు కాదమ్మా, అది తప్పు కాదా?
అప్పుడు నన్ను తిట్టు, నన్ను ఏమన్నా నన్ను అనమ్మా, నన్ను అను, నన్ను తిట్టు, నన్ను బూతులు తిట్టు. నేను అసలు నా ఫ్యామిలీ దగ్గరికి ఎందుకు నా బాధ అనిపించదా నా ఫ్యామిలీ జోలికి వస్తే?
ప్రసన్న, నా లక్ష్మీ ప్రసన్న అనే పేరును వాడుతున్నావు
మరి వారాహి అమ్మవారి పేరు పెట్టుకుని నేను మాట్లాడుతాను. ఒక నీ పేరు ఎప్పుడు పెట్టుకుని వాళ్ళే,
కాదు, నా పేరు వారాహి అమ్మవారే. అవును, నా పేరు ఇప్పుడు వారాహి లక్ష్మీ ప్రసన్న.
నీ పేరు నేను ఎప్పుడు పెట్టుకుని వాడలేదు. నాకు అంత అంత తప్పు చేసి తత్వం నాది కాదు.
వాడుతున్నావు నువ్వు చేయలేవు. నువ్వు నన్ను నా వారాహి అమ్మవారిని వేరు చేసుకోవడం ఏమి చేయలేవు.
అబ్బా నిన్ను ఎవరు ఏం చేస్తారు?
నువ్వు చేయలేవు, నీకు అంత లేదు, నీకు అంత లేదు, నీకు అసలు ఏం లేదు, నీకు అసలు ఏం చెయ్యలేవు నువ్వు.
వారాహి అమ్మవారి జోలికి ఎవరు రారు, ఎవరు వచ్చినా కూడా అదే అవుతుంది. బట్ నా ఫ్యామిలీని శాపనార్థం ఎందుకు పెట్టావు?
అంటే ఫైనల్గా యాక్చువల్గా మీ ఫాలోవర్స్ అవ్వచ్చు, లేకపోతే మీకు సంబంధించి అంటే మీరు చెప్పిన దానివల్ల వారాహికి సంబంధించినటువంటి ఆ దేవిని ఆరాధిస్తున్నటువంటి వాళ్ళు అవ్వచ్చు, లేకపోతే మా ప్రేక్షకుల్లో కూడా చాలా మంది వారాహి భక్తులు ఉన్నారు, వాళ్ళకి ఫైనల్గా మీరు చెప్పేది ఏంటి?
అమ్మవారిని మనం పూజించడం తప్పులేదండి. అది బట్ గుడికి వెళ్ళే పూజించాలా, ఇంట్లో ఉండి పూజించాలా అనేది మన మనస్సాక్షికి మనం వదిలేయాలి. నేనేం చెప్తున్నానంటే అక్కడ ఎంతో మంది నమ్మి లక్షలు లక్షలు డొనేట్ చేస్తున్నారు. బట్ ఆ డబ్బులు ఏమవుతున్నాయి? ఎంతో మంది నేను చూస్తుండగానే బోల్డ్ మంది డబ్బులు డొనేట్ చేయడం జరుగుతుంది, ఎన్నో జరుగుతుంది. అవన్నీ ఏం జరుగుతున్నాయి? ఇప్పుడు జస్ట్ ఆఫ్టర్ అన్నదానం కూడా పెట్టలేని స్థితిలో తను ఉంది. అక్కడ ఏం చేస్తుంది ఆ డబ్బు అంతా? వీళ్ళకి ఏంటంటే ఏదో ఇస్తున్నాం కదా, ఇప్పుడు వీళ్ళు ఇచ్చింది అక్కడ అన్నదానానికి యూజ్ అయినా, ఒక మంచి కార్యక్రమానికి యూజ్ అయినా వీళ్ళకి అది మేలు అవుతుంది. అమ్మవారి యొక్క ఆశీర్వాదానికి వీళ్ళు పాత్రలు అవుతారు. బట్ ఆ డబ్బులు ఏమవుతున్నాయని ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు ఆలోచించాలి అని చెప్తున్నాను. ఈరోజు నేను ఆ డబ్బులు పోతున్నాయని కానీ, ఏదో లక్ష్మీ ప్రసన్న మీద కోపంతో కానీ, ఆ గుడి మీద ఏదో చెప్పాలని కానీ 100% నాకు లేదండి. నాకు చెప్తున్నాను కదా, ఒకరిని దెబ్బ తీయాలి అనుకుంటే ఫస్ట్ దెబ్బ అయ్యేది మనమే అనే మాటల్లోనే అనేలాగే ఉంటాను. ఎందుకంటే నా జీవితం నాకు చాలా చాలా నేర్పించింది. కష్ట స్థితిలోంచి ఈరోజు ఒకరు మెచ్చుకునే స్థితిలోకి వెళ్తున్నాను అంటే అది కారణం నా జీవితం నేర్పించిన గుణపాఠాలు అన్నమాట. అంటే ఇలా ఉంటే మనం బాగుంటాము, ఇలా ఉంటే మనకి మంచి జరుగుతుంది, మనం ఒకరు చెడు కోరుకోకుండా ఉంటే ఆ భగవంతుడు కూడా మనకు మంచి చేస్తాడు అనే స్థితిలోంచి బయటకు వచ్చిందాన్ని. ఈవేళ నేను ఒకరు చెడు కోరుకోను. బట్ ఏంటంటే చాలా మంది భక్తులు ఏమంటున్నారంటే, రమాదేవి గారు మీరు చెప్పడం కారణం చేత మేము చాలా మంది అన్నదానానికి అమౌంట్ ఇచ్చాం. మేము వేసిన డబ్బులు కూడా ఆవిడ చూడటం లేదు, చూసినా కూడా రెస్పాండ్ అవ్వటం లేదు. 10,000 వేసాం, 5,000 వేసాం, 1,500 వేసాం, 2,000 వేసాం, 3,000 వేసాం. వాళ్ళకి ఏంటంటే ఆ 1000, 2,000, 3,000 అన్న రూపాయి రూపాయి కష్టపడుతున్న రోజులు ఇవి. ఎవరికి కూడా ఉత్తిన డబ్బులు ఒకప్పుడైతే సంపాదన చాలా సింపుల్ గా ఉండేది. ఈ రోజు యాజ్ ఏ బిజినెస్ లో నేను ఉండి సంపాదన చాలా కష్టతరంగా మారింది, ఏదైతే కరోనా తర్వాత నుంచి మాకు కూడా. బట్ అలాంటి టైంలో అమ్మవారికి చేస్తే, అమ్మవారి పేరు చెప్పి అన్నదానం చేస్తే మనకి మంచి జరుగుతుంది అనే ఒక మంచి భావంతో వాళ్ళు ఇస్తున్నప్పుడు ఆ డబ్బులు అమ్మవారి పరంగా కాకుండా ఏ విధంగా ఉపయోగపడుతుంది అనేది తెలుసుకోవాలి అని అంటున్నా. అంతే తప్ప నేను ఎవరిని ఏమీ అనటం లేదు, అసలు చెప్పాల్సిన నెసరీ కూడా లేదు. కానీ చెప్తే కొంతమంది భక్తులన్నా రియలైజ్ అవుతారు అని.
Okay, thank you, thank you. ఇప్పుడు యాక్చువల్గా మనకి త్రిగుణాలు అనేటటువంటి ఉన్నాయి, సత్వ రజ తమో గుణాలు. అంతేకాకుండా అరిషడ్ వర్గాలు ఉన్నాయి. వీటన్నిటినీ జయించి ప్రతిరోజు కనీసం 1,00,000 గాయత్రి చేసి నియమనిష్టలతో ఉండేటటువంటి పీఠాధిపతులు లాంటి వాళ్లే యాక్చువల్గా అలాగా నెత్తి మీద పువ్వులు లేకపోతే కాళ్ళ మీద పూలు వేయించుకోవడానికి కూడా వాళ్ళు కూడా ఆలోచిస్తారు. మేము భగవంతుడితో సమానం అని అయితే చెప్పుకోరు. కాకపోతే కొత్తగా వెలిసినటువంటి ఈ పీఠాల మాటలు జరుగుతున్నటువంటి ఈ వ్యాపారాన్ని మీ ముందుకు తీసుకురావడానికే నేను ఈ ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఎందుకంటే దేశాన్ని కాదు, మనం రోడ్లని కాదు, ముందు మన ఇల్లుని శుభ్రం చేసుకుందాము, హిందువుల్ని హిందువులుగా మార్చే ప్రయత్నం అయితే ముందు చేద్దాము. సో ఇలాంటి మూఢనమ్మకాలు మూఢభక్తుల్లో పడి ఇలాంటి వ్యాపార కేంద్రాలకి మీరు కూడా బలి పశువులుగా మారకండి. శివాలయాలు చాలా ఉంటాయి, ఎక్కడున్నా శివుడు శివుడే.
బట్ ఇప్పటి వరకు నాకు తెలియదండి ఇలాంటి గుళ్ళు వల్ల బిజినెస్ జరుగుతుందని నాకు.
అవును, గుడి కేంద్రంగా జరుగుతున్నటువంటి వ్యాపారాన్ని ఎదుర్కోవడానికి ధైర్యంగా మీరైతే మా ఛానల్ ముందుకు వచ్చి చెప్పారు.
Thank you sir,
so దానికి కూడా మీ యొక్క సమయాన్ని మాకు ఇచ్చినందుకు నా తరపున, మా ప్రేక్షకుల తరపున కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
thank you, thank you so much.
Thank you.